Thumbnail చూస్తే మీకైతే అర్థమయ్యే ఉంటుంది. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, తాతది షాపు. ఈ షాప్ మీదనే అమ్మమ్మ తాతయ్య బతుకుతుర్రు. దీని మీదనే వాళ్ళ ఖర్చులు ఏదైనా కూడా వెళ్తున్నాయి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మా చిన్నగా ఉన్నప్పుడు చాలా హైట్ ఉండేది, తర్వాత ఇట్లా డౌన్ అయిపోయింది. వీడియో చేస్తుంటే కొంచెం ఎమోషనల్ అయిపోయాను, ఎందుకంటే అమ్మ తర్వాత అమ్మ అంటే అమ్మమ్మనే అవుతుంది. ఎందుకంటే మన చిన్న ఉన్నప్పుడు స్నానాలు పోసేది, మనకు చూసుకునేది. మా చెల్లెళ్ళు మేము అందరం కనీసం అమ్మమ్మ దగ్గర చాలా రోజుల వరకు పెరిగిన వాళ్ళమే ఉన్నాము. నర్సరీ ప్రజెంట్గా మేము స్కూల్ స్టార్ట్ అయిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే. నర్సరీ బాలశిక్ష ఉండేది కదా అప్పుడు, ఆ టైంలో అయితే బాలశిక్ష అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే స్టార్ట్ అయినాం అందరం, చెల్లెళ్ళు మేము. అయితే ఏంటంటే వారం రోజులు అందరం కలిసి మెలిసి ఉండి ఒకే చోట ఆడుకొని వంటలు చేసుకొని తిని చేయడం చాలా ఎంజాయ్ అనిపించింది. ఉన్న వారం రోజులు మంచిగా అనిపించింది. కానీ ఇట్లా వెళ్తుంటే చాలా ఎమోషనల్ అయిపోయాం అందరం. ఫస్ట్ అయితే పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్తుంటేనే అసలు మా బాధ వేరే ఉంది. వాళ్ళు వెళ్ళినాక కూడా చాలాసేపు ఫీల్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ మన నెక్స్ట్ మనమే కదా వెళ్ళేది. కానీ ఎన్నిసార్లు చాలాసార్లు వెళ్ళినాము వచ్చినాం, కానీ ఇంత ఫస్ట్ ఎమోషనల్ ఫీల్ అయింది మాత్రం ఇప్పుడే. మా కొడుకు అయితే ముందే చెప్పిండు, నువ్వు వీడియో చేసేటప్పుడు కూడా ఏడుస్తావేమో, నువ్వు కంటిన్యూగా కారు ఎక్కిన నుంచి చాలా దూరం వరకు ఏడ్చినావు, వీడియో చేసేటప్పుడు కూడా నువ్వు కంట్రోల్ చేసుకోలేవు నాకు తెలుసు అన్నాడు. కానీ ఏ అలా కాదురా అని వానికి చెప్పినా కానీ నిజమే, నాకు వీడియోలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. చూడండి అమ్మమ్మ ఎలా ఏడుస్తుందో. మేము అందరం వచ్చేటప్పుడు ఇక ఇట్లనే ఏడ్చింది. తాత కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయిండు. అందరం ఒకరింకొకరు వచ్చేసరికి వాళ్ళ ఇల్లంతా ఖాళీగా గుడి గుడ్డిగా ఉన్నది వాళ్ళకైతే. తాత ఏం చెప్పిండంటే ఫోన్ చేసి, నాకు చేతనైనప్పుడు నా సొంత డబ్బులతో నేను చేసే పండగ ఇదే కావచ్చు, మళ్ళీ మేము ఎట్లుంటామో తెలియదు, ఈసారి అయితే ఒక 4-5 రోజుల ముందే రాండ్రి అని చెప్పిండు. అందుకే వెళ్ళినాం, అదే వెళ్ళినాము, అంతే ఎంజాయ్ కూడా చేసినాము ఆ వారం రోజులు. కానీ ఇట్లా వస్తుంటేనైతే చాలా ఎమోషనల్ అయిపోయినాము అందరం. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ అంటే అమ్మ వాళ్ళది పక్కనే ఉంటుంది, ఒక 4 కిలోమీటర్లు అట్లా ఉంటుంది అంతే, దగ్గరే ఉంటుంది. అమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు.
నెక్స్ట్ ఇక మార్నింగ్ వచ్చేసినాం మేమైతే. ఆ రోజు వాళ్ళందరూ ఇద్దరు ఒకటే రోజు వెళ్ళిపోయారు. మేమైతే మార్నింగ్ వచ్చినాం. అప్పటికే అమ్మమ్మ అందరు వెళ్ళిపోతున్నారని కూడా చాలా ఫీల్ అయిపోయింది. కారు పక్కన స్కూల్ ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, అందులోనే మేము చదివింది. మా పిన్ని కూడా చదువుకుంది అందులోనే, మేము కూడా చదువుకున్నాం. అయితే మా పిన్ని చదివిన స్కూలు మేము ఉన్నప్పుడే కూలగొట్టారు. చాలా బాధ అనిపించింది. వాళ్ళ పాత స్కూల్ అంటే చాలా పాతగా అయిపోయింది, మొత్తం పైన స్లాబ్ ఏం లేదు, కూలిపోయింది, తీసేసిర్రు. మా పిన్ని కూడా చాలా బాధపడ్డది. ఎందుకంటే ఆ స్కూల్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగానే స్కూల్ ఉంటుంది అన్నట్టు, గవర్నమెంట్ స్కూలు. పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళు అందరు అక్కడే చదువుకున్నారు, మామయ్య వాళ్ళు కూడా. నేను మా చెల్లెలు కూడా బాలశిక్ష అందులోనే జాయిన్ అయినాము. కొన్ని రోజులైతే కామన్గా అట్లా వెళ్ళి స్కూల్లో కాసేపు కూర్చొని వచ్చేటోళ్ళము. ఇక అవన్నీ గుర్తుకొచ్చినాయి. నెక్స్ట్ మార్నింగ్ వీడియో ఇది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. ఇది మా టైం వచ్చేసింది. ఇక మేము ఎవరింటికి వాళ్ళ ఇంటికి రావాలి కదా. మేము ఇలా చదువుకుంటుంటే మా తాతయ్య అప్పటికే షాప్లో కూర్చొని చాలా ఏడుస్తుండు. ఒకేసారి అందరూ వెళ్ళిపోతారు ఒకరు ఇంకొకరని, ఆయన ఒక్కడే షాప్లో కూర్చొని చాలా ఏడుస్తుండు. మేము పొద్దున్నే బయలుదేరినాము. అప్పటికే అమ్మమ్మ ఏడుస్తుంటే అసలు మనసు ఇది కాలేదు మాకైతే. 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి ఏడుస్తూనే ఉంది. లగేజ్ అయితే ఇట్లా మొత్తం కార్లలో సర్దేసుకున్నాము. ఇప్పుడు పిన్ని వాళ్ళు, మేము, తమ్ముడు వాళ్ళు అందరం వస్తున్నాం. చూడండి అమ్మమ్మ వాళ్ళు ఎంత ఎమోషనల్ అయిపోతుర్రో. అందరము ఒకే చోట, పిల్లలు కూడా ఎమోషనల్ అయిపోయారు. ఈ వీడియో వల్ల మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టుంటే క్షమించండి. మీ అమ్మమ్మ తాతయ్య గుర్తొచ్చిన వాళ్ళకి. మా తాతయ్య చూడండి షాప్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు పాపం. వదిలి రావాలని లేదు కానీ తప్పదు కదా. అందరం ఇట్లా వస్తుంటే అందరూ ఏడ్చిన వాళ్ళే. నాకైతే ఇంకా చాలాసేపు నేను ఆపుకోలేకపోయినా. అక్కడ ఉన్నంతసేపు ఏడ్చుకుంటూనే ఉన్నా. కారు ఎక్కిన తర్వాత కూడా చాలా దూరం వరకు కూడా ఏడ్చుకుంటూనే ఉన్నాం. అమ్మమ్మ ముఖం చూసి బాయ్ చెప్పడానికి కూడా కాలేదు మాతోటి.
ఈ వీడియో అయితే మా అబ్బాయి తీసిండు. వద్దురా అని చెప్పినా కానీ నువ్వు ఆనందాన్ని పంచుకున్నప్పుడు బాధను కూడా పంచుకోవాలి కదా అందరితోటి అని చెప్పిండు. అమ్మమ్మ తాతయ్య ఉన్న వాళ్ళందరూ ఇలాగే వెళ్ళి వస్తూ ఉంటారేమో, పాపం లేని వాళ్ళు ఇంకెంత ఫీల్ అవుతారో. మేము ఉండి వారం రోజులు స్పెండ్ చేసినా కూడా మాకు ఇంత బాధ అయింది, ఇంకా లేని వాళ్ళు ఎంత ఫీల్ అవుతుంటారో అనిపించింది. ఎందుకంటే అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు వెళ్ళి రావడం హ్యాపీనెస్ అది వేరే ఉంటుంది. వాళ్ళ తర్వాత అంటారా ఎంతకంతే కదా ఎవరికైనా కూడా, అది ఎవరైనా సరే ఎవరెవరి ప్లేస్లో ఉన్నా సరే కానీ అమ్మమ్మ తాత స్థానమే వేరే ఉంటుంది. నానమ్మ తాతల కంటే అమ్మమ్మ తాతది ఎక్కువ ఉంటుంది ఎమోషనల్. అప్పటికే ఇక మా వాళ్ళందరూ నడువు ఉన్న కొద్దీ ఏడుస్తూనే ఉంటారు, ఎంతసేపు ఉంటారు మీరు అనేసరికి వచ్చేసినాం. అక్కడి నుంచి అయితే చాలా దూరం వరకు నేను ఏడుస్తూనే ఉన్నాయి. అప్పటికే నన్ను నవ్వించాలని మా చెల్లె మా కొడుకు ఏదో ఒకటి విషయం చెప్తూనే ఉన్నారు. ఇక అన్నించి మేము మధ్యలో డాబాల కాడ వెహికల్ ఆపుకున్నాం. అప్పటికి మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు ఎండకు కదా పిల్లలకు ఆకలి అవుతుంది, మనకు కూడా ఆగమాగం అవుతుందని మధ్యలో డాబా హోటల్ కాడ ఆపినాం. అక్కడ టిఫిన్ చేసినాం అందరం కలిసి. ఇంత దూరం వచ్చినా కానీ వాళ్ళ మీదనే మనసు ఉండే, చాలా బాధ అయింది అందరికైతే. అందరం కలిసి ఇక్కడ టిఫిన్ చేసినాం. ఇంటికి వెళ్ళే వరకు లేట్ అవుతుంది మళ్ళీ అనేసి. ఈ వీడియో తరపున మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టుంటే సారీ అండి అందరికీ. ఎవరైనా ఉంటే పక్కన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడప్పుడు కలుసుకోండి మీరు కూడా వెళ్ళి, కొంచెం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పటికే నడినెత్తిలో ఎండ అయిపోయింది, చాలా ఎండ కొడుతుంది. టిఫిన్ చేసి అయితే ఇక మేము అందరం బయలుదేరినాం ఫ్రెండ్స్. ఉంటాను మరి.